ఇంతకన్నా మంచి మున్సిపాలిటీ ఉందిరా? పొద్దున్న లేస్తానే పని చేసే స్టాఫ్ ఉంది, పొద్దున్న లేస్తానే కౌన్సిలర్లు ఉన్నారు. 5 ఏళ్ళు చెడగొట్టినారు కదరా. ఎంత లోతుకున్నారా? లక్ష్మీనారాయణ థియేటర్ దగ్గర ఇప్పుడు దిగాలంటే 36 అడుగులు దిగాలి, అండ లోపల ఉన్నాయి. మొత్తం నాశనం చేసిపోయినారు. మేము సెటప్ చేస్తాం. మరి కాలువల మీద ఇల్లు ఉన్నాయి, ఏదో చిన్న పాప కట్టుకుంటారు. ఒక సెంటు ఉంటే వాడు యాడికి పోతాడు రా? ఏదో చేస్తాను బండలు పీకు అది ఇది. మరి పెద్ద వర్షం వస్తే మేమేం చేయాలి? వర్షం వస్తే ఇప్పుడు ఏం చేయమంటా? అన్ని పీకమంటావా? కానీ మీ ఇంట్లో అయితే పీకుతానా? వాడు పాత చంద్రలో ఆంధ్రజ్యోతి చంద్రగాంధీ పీకుతా, ఇప్పుడు రాసిన వాళ్ళు పీకుతా, అప్పుడు తెలుస్తుంది మీకు బాధ ఎట్లుంటుందో. నువ్వు స్టైల్ రాసిందే రాసిందా. వచ్చినాడు చూడు ఆంధ్రజ్యోతి, వాని పీకుతారు, వాని ఇండ్లు పీకుతానా? వచ్చినాడు, ఇప్పుడు వచ్చినాడు, పీకుతారు, ఇండ్లు పీకుతా. ఏంది ఈటీవీ ఉంది, ఈనాడు వాళ్ళది, ఆ పాత చంద్రగాంధీ. చిన్న చిరుతులు పడతానంటే ఊర్లో సముద్రం అంట. ఏదో మాట్లాడతారు. నేనైతే పీకుతా రేపు, నిన్ను కూడా పీకుతాను. రైట్ మా.